పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. వి- ఈరోజు BC Times BC Samaaj ఆధ్వర్యంలో ప్రతి నెల చివరి వారం రోజున ఈ సమావేశం ఏర్పడుతుంది. దీని ఉద్దేశం ఏంటంటే, బీసీలో ప్రతి ఒక్కరూ చైతన్యం తెచ్చుకొని రాజకీయ పరంగా కానీ ఆర్థిక పరంగా కానీ ఎక్కడైనా ఏ విధంగా మన బీసీ రాజ్యాధికారంగా ఎదగాలని మరియు వివిధ ఆశయాలతో ఉద్దేశాలతో ఉన్నటువంటి మనకు తల్లిదండ్రులు కానీ విద్యార్థులు విద్యార్థినులతో కానీ వారి యొక్క రిజర్వేషన్లకు ఈరోజు మనం పోరాడి వాళ్ళ కల్పించినట్లయితే వారి భవిష్యత్ కోసము ఎలాంటి అవ అవతరాలు లేకుండా మంచిగా ఉండాలని కోరుతున్నాము. ఇంకొక విషయము, ఈ రోజులలో జరుగుతున్న రాజకీయ పరిమాణాల దృష్టిలో ఉంచుకొని ఇప్పుడు జరగబోయిన జరగబోయినటువంటి ఎలక్షన్లోని స్థానిక సంస్థల్లో మనం బాగా మేలుకొలాలి. ఎందుకంటే ప్రతి గ్రామంలోని పునాదులు వేస్తే కానీ బీసీ టైం బీసీ సమాజ్ అనేది బయటికి రాలేని పరిస్థితిలో ఉంది. ఎన్- ఈ విషయంలోని గ్రామ గ్రామాల్లోని బీసీల గురించి, బీసీలు ఏ విధంగా ఉన్నారు, అనవారిగా కులాలు అటువంటి వాళ్ళ యొక్క బానిసత్వం మనం వాళ్ళ కింద మోస్తూనే ఉన్నాం కానీ మనకంటూ ఏది లేకుండా వెళ్ళిపోతున్నాం. వారి కోసం సేవలు చేస్తూనే ఉన్నాం కానీ మనకు సేవ వాళ్ళు సేవ చేయనటువంటి తత్వం లేదు. కాబట్టి ఎప్పుడైనా మన స్థానం అంటూ నిలబడాలంటే మనకంటూ ఏదో ఒక ధ్యేయం, లక్ష్యం అనేది ఉండాలి. అందులో బీసీ బీసీలు ముందుండాలి. రాబోయే తరంలోని బీసీలు మన రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి బీసీ ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుతున్నాము.